అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాధవ్ గారు, రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, జిల్లా అధ్యక్షులు పరశురామరాజు గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం పార్టీ జిల్లా పార్టీ ఆఫీసులో జరిగింది. దానికి రక్తదానం ఇచ్చేవాళ్ళు నేను కూడా పాల్గొన్నాను. మాధవ్ గారు, పరశురామరాజు గారు ఏ ఆదేశాలు ఇస్తే ఆదేశాల ప్రకారంగా మేము ముందుకెళ్ళి పార్టీ ఉన్నతి కోసము ఏ ఎంత కష్టపడైనా పనిచేస్తామో, మో నరేంద్ర మోడీ గారు అత్యధిక దీనిగా ఉండాలని, నరేంద్ర మోడీ గారు పార్టీలో ఆయురారోగ్యాలతో చలాగ్గా ఉండి మరో పాతికేళ్ల పాటు ఆయనే ప్రధానమంత్రిగా ఉండాలని కోరుకుంటూ మేమందరం ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. నరేంద్ర మోడీ గారి ఆదర్శాలతో ప్రపంచమంతా ఈరోజు ఎదురు చూస్తుంది. నరేంద్ర మోడీ గారు లాంటి అధ్యక్షులు మాకు కావాలి, ప్రధానమంత్రి మాకు కావాలని ప్రధా దేశంలో ప్రపంచంలోని అన్ని దేశాలు ప్రజలు అనుకుంటున్నారండి. అలాంటి వ్యక్తులు పుట్టడం అరుదైన వ్యక్తులండి. అది మన భారతదేశంలో అలాంటి వ్యక్తి పుట్టడం మన భారతీయులుగా మనం చాలా గర్వించదగ్గ విషయం అండి. అది నరేంద్ర మోడీ గారు ఆశయాలని మేము విశాఖపట్నం బా జాతీయ విశాఖపట్నం బీజేపీలో పార్టీ తరఫున అందరమే ముందుకు తీసుకెళ్తామని మాధవ్ గారికి వెన్నంటి ఉండి, పరశురామరాజు గారికి వెన్నంటి ఉండి మొత్తం విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్లో బీజేపీని ఒక పెద్ద స్థానంలో కూర్చోపెట్టడానికి వీలైతే వచ్చే వచ్చే ఎన్నికల్లో అధికారంలో ఉండడానికి మేము ప్రయత్నం చేస్తామండి. మా మోదీ గారు, అమిత్ షా గారు వీళ్ళందరి సహకారాలతోటి దే మేమందరం చేసి అన్ని కార్యక్రమాలు చేసి ప్రజల మధ్య మన్ననలు చూరగొనాలని కోరుకుంటున్నాను. చూరగొంటున్నాను.